హరహారు. ఓలుగొండ నా వదిలి వస్తున్నారు హరహారు. హరహారు. నిలువు నామము ధరించినారు హరహారు. గోవింద గోవిందమంటారు హరహారు. రే ఎంగల్రెడ్డి,
ఇన్నదాల ఉండమంది ఉండమంది వలపు జోడు తీరాలిలే, వలపు జోడు తీరాలిలే, ఆకులేస్తా పువ్వులేస్తా.
రే చాతుచ్చపడ లేకపోతే నోరు మూసుకుంటావు బాయ్.
పని కొట్టరా మట్ట మంత అంటే
ఎంగల్రెడ్డి,
డరి
డాడీ కాదురా, డాడీ.
డరి
డాడీ
డరి
తండ్రి అని పిల్లరా.
తన్నిది.
ఎవరు ఎవరు తన్నిందే?
నేను గమ్ములు కూర్చోండి. ఎప్పుడు తనిత్యా?
తన్నిది నాకు అట్లా తిరగ తిరిగినా ఓ నాయనా
ఓ అయిపోయినా.
అది అదే అదే ఓ నాయన అంటే ఏడో ఉండవు అని పిలిచినట్లది.
అంట. ఉన్నిలే డాడీ
రై పాలకొండాపురి పట్టణంలో నా చెల్లెలు కుమార్తెనిచ్చి రోజు నీకు పెళ్లి జరిపిస్తున్నాం ఇప్పుడే.
దేవుడా పిల్ల ఆహనా పెళ్ళి అంట, ఆహనా పెళ్ళి అంట, ఓహనా పెళ్ళి అంట, నీకు నాకు పెళ్ళి అంట, టామ్ టామ్ టామ్.
అవునరా, నీకు నాకు పెళ్లి కాదురా, నా చెల్లెలు కూతురుకు నీకు పెళ్లి.
కూతురు కూతురికి పెళ్ళి అంట, టామ్ టామ్ టామ్.
రై పాల్గొండాపురి పట్టణంలో నా చెల్లెలు వాళ్ళు తలిచే ధరిమతము, మనము తలిచే సుమతము. మనము కూడా అడ్డనామాలు కడిగి నిలువునామాలు ధరించుకొని గోవింద నారాయణ గోవింద నారాయణ అంటూ నా చెల్లెలు వాళ్ళను గౌరవంగా పలకరించాలి.
మనముగానా?
అవునరా,
నాకు తెలియదా?
నేను నేర్పిస్తూ నేర్చుకో.
చెప్పు ఎట్లా?
జాసిమద్రమారమను గోవిందో అంతేరా, అంతే అంతే.
అంతే కదా. హిమాచల మాదాల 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 మాదాలేదు
ఏమిటికే రోగమా?
నువ్వేనా అరవాలు గుడ్డు హిమద్రమారమణి.
మాదాల మాదాల
చాలే, ఏ గోవింద పెట్టేదానికి రోగమా నీకు?
తిరగల మాద మాదాల అనేది.
అదేం వద్దు కానీ నీకు అలాంటివి రావులే, నీకు వేరే మార్గం చెప్తా విను.
చెప్పు.
గోవింద నారాయణ.
గోవిందా నారాయణ
ముఖం వచ్చి ఎవరు మీ అప్ప చెప్పినట్టు పలికాకెళ్ళింది. ఏ నీకేం దొడ్డుకొస్తాంది? పోయిరా పో. ఈడ తాగిచా. ఈడే అరిగేట్లు కూడా ఉందిరా.
నాకు అవన్నీ పెద్దవైపోతాయి డాడీ.
రే రే అట్లాంటి వద్దులే కానీ నువ్వు గోయిందా గోయిందా అనుకుంటాడు చాలు కానీ అంతే.
అంతే కదా. గోయిందా గోయిందా గోయిందా, మా నాయన గోయిందా, మా అమ్మ గోయిందా
అది అది శబాస్. అమ్మ గోయిందా నాయన గోయిందా కాదు, గోయిందా అంతే అంతే అయిపోతుంది.
గోయిందా గోయిందా అనుకుంటా అంటే పెండ్లు అయిపోతుంది. సరే డాడీ.
మీ అత్తకు నమ్మకం కుదిరేదానికి అంతే.
సరే.
రే చూడు, ఇక్కడున్న వాళ్ళంతా నీ పెళ్లి వేడుక చూడడానికి వచ్చిన మన చుట్టు బంధువులంతా.
మనకి ఇంతమంది బంధువులు ఉన్నారా?
అవునరా, ఇక్కడున్న వాళ్ళంతా మన బంధువులు, ఈ పక్కన్న వాళ్ళు మీ అత్తగారుల బంధువులు.
సరే సరే.
రే అటు చూడు, అటు చూడు, మీ అత్తగారు వస్తున్నారు.
ఏడా ఆడొచ్చేదా?
అటు మీ అత్త వస్తాను చూడరా.
రాణి దాన్ని అమ్మని
ఏ
రాని ఐమింగా
దగ్గరికి
రాణి అమ్మని ఇంకా రాణి.
అడుగుచో.
రాణి ఏమో నింగా కాదా రాణి.
హర హర
నారాయణ సర్వేశ హర హర
ఏ బాబు పేరేంట్రా?
గోవింద నారాయణ సర్వేశ హర హర.
నారాయణ
దీనికి మగ పక్కుందా?
కాదు, నువ్వు కూర్చున్న పూజ నడువులే నడుపుతోటి కూర్చున్నట్టుందా?
ఎట్ల మళ్ళీ పల్లా
అయ్యో ఒరేయ్, అది అట్లే ఉండిరా, నువ్వు మాత్రం మలుకో. పైకి పైకి లే, రా, కూర్చో. రోగమా నీకు? ప్రతి ఒక్కటి చెప్పుతున్నావురా, నా కర్మ కుంత నువ్వు పుట్టావు.
తిట్టండి డాడీ.
ఏం కూర్చోమనువా?
వదిన గారు
వదినా
బాగుండా? వదిన గారు బాగున్నా?
బాగున్నా, మీరంతా బాగున్నారన్నా?
వదిన గారు నీ కుమారుడు
ఒరేయ్
డాడీ
పట్టు బావు, పట్టు బావు,
కాదురా, నీకేం చెప్తురా?
పరిచయం చేయండి కొడుకు.
బాగున్నది నాయన.
మళ్ళా మన
డాడీ
రేయ్, మీ అత్తతో వచ్చినప్పుడు గౌరవంగా మాట్లాడమని చెప్పలే నీకు?
ఏది మైతా
మీ అత్త వచ్చి తావు నిలుచుకొని చూడరా.
ఏమ్మా బాగుండవచ్చా?
బాగుండ బాబు.
నన్ను గుర్తుపట్ల?
ఎవరు నాయనా?
నేనే నీ మొగుడా.
అయ్యా ఒరేయ్ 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 ఒరేయ్,
ఒరే ముండనా కొడకా, నేను అతన్ని వెళ్ళడను.
గేట్ నాకుడుకురా నువ్వు రే, నేనే నీ అల్లుడు.
మొగుడు కాదురా, అల్లుడు అల్లుడు.
నేనే నీ అల్లుడా.
ఎల్లుడా బాబు?
బాగున్నారా?
బాగున్నావు నాయనా?
మా మామ బాగున్నాడా?
బాగానే ఉన్నాడు బాబు.
రండి పనుకుందాం.
అయ్యా
అయ్యా
రే పండుకుంటే టైం ఇంకా ఉంది, వాళ్ళు కాదు పండుకుంటే పిలిచేది.
పనుకుందామా? తినరు స్వామి.
నువ్వు కూర్చో, నేను చెప్తా.
లే
అయ్యా ఏమిరా
యారా
చూడమ్మా, ఆ పాప ఎవరో నాకు ఇట్లా కూర్చోంది.
ఏమే పాప కాదురా, ఆ పాప నీ భార్య, పెళ్లి కూతురు.
అవునా డాడీ?
మా
అవునరా.
నాకు ఈ పాప వద్దు,
ఎలా?
బాగలే.
ఒరే ఒరే ఒరే, నా చెల్లెల కూతురు నువ్వు చేసుకోకపోతే ఎవరు?
అవునులే.
నా బిడ్డ పరిస్థితి ఏమిరా?
అట్లా జాలి చూపి
ఊనైనా చేసుకోవాలరా,
జాలి చూపి నీ అందంతో సరితూగాలంటే సాధ్యం కాదులే.
నీ చెల్లెల మీద జాలి చూపి నా మగ మూసి పెడతాను.
సంబంధం.
నీ మొఖం కాదురా, ఆ అమ్మాయిని చేసుకునైనా మనం చేసుకోకపోతే మన రక్త సంబంధం కదా, నా చెల్లెల కూతురు కదేమిరా, చేసుకో.
సరే సరే డాడీ.
ఏ ఉంది.
సరే సరే.
విడిపో మనమా ఇది ఎడబాటు క్షణమా, ఆ పైన కళ్యాణమా, కళ్యాణ వైభోగమే,
అమ్మా నల్లి పెడుతురానమ్మా నానా నల్లి పెడుతురా.
సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభలగ్నమే, కళ్యాణ వైభోగమే. అనుకున్న కొలనాలు వనవాసము మన
ఏమ్రా?
వస్తా.
ఏ నీకు నలుగు పెట్టేకిలే, కూర్చో.
నలిగిపెట్టాక నేను
రండి రండి.
అనుకున్న కొలనాలు వనవాసము, మన మనతో కావాలి మధుమాసము, మన ప్రేమ తుదిలేని ఆకాశము, మన ప్రేమ తుదిలేని ఆకాశము, ప్రతిరోజు పూర్ణిమ శ్రావణమే, కళ్యాణ వైభోగమే, సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభలగ్నమే, కళ్యాణ వైభోగమే. మరలల్ల మరమలే విరమాలగా, మరి పాల మోతాలు తలంబ్రాలుగా, మరలల్ల మరమలే విరమాలగా, మరి పాల మోతాలు తలంబ్రాలుగా, హృదయాలే నాదాలే వేదాలు హృదయాలే నాదాలు వేదాలుగా కలకాలమడాలే వేడుకగా కళ్యాణ వైభోగమే సీతారాముల కళ్యాణమే మన మంగళ ధారణ శుభలగ్నమే కళ్యాణ వైభోగమే. వెలిచాము నిలిచాము ఒక దీక్షగా మనసైన మనసకటి సాక్షిగా వెలిచాము నిలిచాము ఒక దీక్షగా మనసైన మనసకటి సాక్షిగా వెలిచాము నిలిచాము తొలి వేచగా కలకాలముండాలి నులవేచగా కళ్యాణ వైభోగమే సీతారాముల కళ్యాణమే మన మంగళ ధారణ శుభలగ్నమే కళ్యాణ వైభోగమే.
డాడీ,
ముందరికి రా, కాలిగోర్లు తీసుకో.
కాలుగోడలు తీసేది ఊర్రా?
నువ్వు తీయకూడదేమా?
మీ మేనమామ. చేయకూడదు నాయనా, అట్లా
రే, మీ మేనమామ తీసేది.
కాదా? మా ఇద్దరు ఊరికి పిలుచుకొచ్చి పెండ్లు చేసి పెండ్లి కొడుకుని అవమానపరుస్తాను నువ్వా?
ఎలా?
ఒకరన్నా పసుపు కుంకం పెట్టినారు నాకు.
ఏ, నువ్వు పెద్ద కోతి మాత్రం ఉండి బెదిరిస్తా అంటే ఆర్డర్ పెట్టేది నీకు?
వస్తారు వస్తారు.
కాదురా, వచ్చిన వాళ్ళల్లా భయపడి పంపించేస్తాడు. ఎట్లా ఎవరు పెట్టేది నీకు?
నీకు ఆర్డర్ పెట్టేది పసుపు కుంకుమ. నా నువ్వు తిను.
బాగా తింటారు వీడు.
కడుపులేక పోసుకుంటేసివా? ఓ నీ పోసుకోలే. రే, కొన్ని వేసా.
ఏ మింగుతారు నేను.
ఏ ఊర్రా ఈడ మా?
డాడీ ఎవరిపా?
ఆయన పంతులు వారు.
పంతులు పంతులు.
పంతులు పంతులు స్వాములు పంతులు.
నాకు సక్రంగా చదవాలి పంతులు గింతులతోనే
చుట్లాం భద్రమ. ఏ చుట్లాం భద్రమ.
నేను భద్రంగా ఉండాలా?
ఎట్లా?
చుట్లాం భద్రమ. మంచి బ్యాము, పెద్ద బ్యాము నేనా. మాకేం రాంది ఏం లేదా. తిను.
ఏం తిను?
పప్పు తిను.
కడుపులో పాపం.
ఎలా బేజీ ఎలా?
బాబు పెళ్లి కుమార్ నువ్వేనా?
నేనే పెండ్లి కూతురా.
పెళ్లి కూతురు కాదురా, పెళ్లి కుమారుడు.
పెళ్లి కూతురా పెళ్లి కొడుకు నువ్వా?
డాడీ నేనేందే
ఏంది నేనేందంటే ఏందని చెప్పుదురా మనిషి నువ్వు.
కాదా? పెండ్లి కూతురా పెండ్లి కొడుకా?
పెళ్లి కొడుకురా.
అది కూడా కలదేమిరా? పెళ్లి కొడుకురా నాయన, పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు నేనే పెళ్లి కొడుకా.
నువ్వేనా పెళ్లి కొడుకు?
గేడ పెళ్లి కూతురా
కొడకా కొడకా దాని పెళ్లి కూతురు ఆ పాప మీ అమ్మ కదా నేను.
అయ్య మీ అమ్మరా? మీ అమ్మ
మా అమ్మ.
ఈ పెళ్లి చూడలేను తప్ప నేను.
వాని పిలు, మీ నాయన్నే వాని ఎక్క.
డాడీ నాకు తెలుసు నువ్వు పోయిండేదిరా.
ఏమిరా?
ఓహో
ఎవరు మీ అప్ప?
మా డాడీ బిర్యానీ పెళ్లి చేయండి.
రావు రెడ్డి మీ అప్ప. ఓ రెడ్డి, ఇట్లా ఏందన్నా కానికలు పెట్టండి పెళ్లి చేయాల.
ఫస్ట్ పుట్టి కట్టించేయ నువ్వు. కానికలు కట్ట మళ్ళీ ఉన్నా
యో దాంట్లో కానిక పెడితేనే బొట్టు కట్టించేది.
దక్షిణ పెట్టాలే.
నువ్వు పెళ్లి చేయడానికి వచ్చినావా కానుకల కోసం వచ్చినావా? నువ్వు
రెండుకే దీంట్లో ఫస్ట్ కానిక పెట్టు.
పెళ్లి చేయి ఫస్ట్.
రొట్టికైతే ఎనిక్కు పో.
రెండుకైతే నీకు వాళ్ళ మంచోడి నువ్వు పెళ్లి కొడుకు. యో బంగ్లా సూత్రం పట్టుకోండి.
దమ్మా పాప.
లేమ్మా,
వండికైతే పక్కన
ఏమేమో కొంచెం గ్యాస్గా ఉందా?
ఏమో తెలియదు సమ్మా, కొత్త కొత్త పని చేయమా.
ఏ లేదులే.
జరిపో జరిపో.
ఇంతకు ముందు చూపించిందిలే నాకు. ఒకటేసారి పెళ్లికి మాట్లాడుకున్నారా?
సరే మంగళ పట్టుకోండమ్మా. రే కాదురా, ఇవి ఇచ్చింది ఇట్లా వేసుకుంటే ఎక్కా తినే కదా.
సరే
యాలరా
అక్కడ బారసి పట్టమ్మా నువ్వా.
జీలకర్ర బెల్లం
రే దా జీలకర్ర బెల్లం పెట్టు పాపుకో.
ఎవరికే ఏడ పెట్టేది?
కాదురా, నా కొడుకు ఒకటినేసి పెట్టేసి తోడు పెళ్లి కొడుకు లేకుండా ఎక్కడ తెచ్చిందిరా?
ఎత్తును రా, ఎత్తున.
ఎక్కడ తెచ్చిందిరా? కాదురా, పసుపు పొయ్యి మీద వాడికి ఏమన్నా జరిగితే
డాడీ నాకు తోడు పెళ్లి కొడుకా?
ఏమిరా?
మంచి జత మన ఇద్దరు.
మీరిద్దరు దోస్తా?
నేను లేనప్పుడు ఆ శక్తిని మనకల్లా ఈడే తిరగలాడేదా. ఇంకేందో ఆయన అనిపించి మనకు
యో జీలకర్ర బెల్లం పెట్టియా?
పెట్టినా పెట్టినా అప్పుడే పెడితేనే
ఎప్పుడా తలకాయ మీద పెట్టు.
అందదే
అయ్యా ఏందిరా
అందదు.
బెల్లం నెత్తిన పెట్టాలంట.
బెల్లంగా జీలకర్ర పెట్టు,
రే జీలకర్ర బెల్లం ఎంత
జీలకర్ర బెల్లమా?
రెండు పెట్టాలా?
సరే
పైన పెట్టు.
బెల్లం ఎత్తున పెట్టిన, బెల్లం పెట్టు.
పెట్టినా.
శుక్లాం భద్రం ఇష్టం
శుక్లాం భరధరం.
ఈ సీటుకి లోపలికి
ఇష్టం శశివర్ణం చతుర్భుజం పుష్పం.
నాకు మంత్రాలు బాగానే వస్తాయి బాబు. చేయి తీసి మంగళసూత్రం చేత పట్టుకో.
ఏయ్, కాళ్ళు దొక్కిచ్చో.
బాబు కాలు దొక్కు, కాలు దొక్కిరా.
అయ్యో స్వామి కాదు దొక్కేది, నీ భార్యకు దొక్కు, నీ పెళ్ళాంకో.
నీ మొగ్గ రే, నా కాలు కాదురా, నీ పెళ్ళాం కాలు దొక్కు.
అట్లా
కాబోయే భార్యకి కాలు దొక్కు, కాలు దొక్కు, బొట్టు కట్టు.
కాళ్ళు దొక్కుని చదువు చదువు మంత్రాలు.
ఓం
అయ్యో శుక్లాం బందరం మాకు తెలుసు, మంగళ్యం చదివిన చదువు.
ఈడు చాలా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు ఈడు. నాకు తెలియని మంత్రాలు చెప్పేశాడంటే. ఓం మాంగళ్యం తంతునా మీనా మమదేవున హేతునా కంటే
ఏది
ఓ నక్క తిన్నా
ఏది
కాదురా, బొట్టు కట్టి కాలు ముక్కుంటావు నువ్వు.
నన్ను పెట్టుకుంటా
దండ పెట్టుకుని నా కాలు దండ పెట్టుకోగల నీ పిల్ల కూతురు ముక్కుంటావు నువ్వు.
అప్పుడే చెప్పకూడదా?
రేయ్, నన్ను కాల్సింది ఎప్పుడు?
అబ్బా సరే సరే సరేలే
ఆ బాగును మాట్లాడు. బొట్టు కట్టి నన్ను కాల్సింది ఎప్పుడు మాట్లాడుతూ.
సరేలే.
మామా
మామా మామా
ఎవరు మామ నీకు? మంత్రము మామా అని
మామా
సిగ్నల్ పెట్టుకోనైనా.
కర్పూరం అంటించినైనా నీ బ్యాముడి ఏది బ్యాముడి సమయ
రే కడు కడు కడుపుడు
ఇది మళ్ళీ పారం కోతిని చూపిస్తాను లేదా?
అదే
ఆరంజ్యోతి ఆరంజ్యోతి అంట. పారం కోత ఆరంజ్యోతి ఆరంజ్యోతి.
పారం కోతి కాదు నైనా, ఆరంజ్యోతి. ఆ చెట్టులో ఏమన్నా ఉంటుందేమో.
డాడీ ఉండవా?
నువ్వు ఉంటే అక్కడ.
కర్పూరం అంటుకోలే ఏమో అరిష్టం ఉంది డాడీ.
నిజమే నిజమే రే.
ఏయ్, మీ డాడీ భోజనాలన్నీ చేపించినాడా?
మా ఎత్తోళ్ళకి సంబంధం మేము తిని.